హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అది కొబ్బరి పచ్చడి అండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ టిఫిన్ ఐటమ్స్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరి మనం ఇంట్లో ఎక్కువగా ఉండి ఇట్లా అయిపోకుండా ఉంటే, ఎక్కువగా ఉంటే పచ్చి కొబ్బరి ఇంట్లో పాడైపోకుండా ఇలా పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి కాస్త వేడి వేడి అన్నంలో ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. మరి ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పని అవసరం లేదు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగనే ట్రై చేస్తారు మరి, ఓకేనా? ఈ వీడియోలో అయితే చూసేద్దాము ఎలా తయారు చేసేది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూను మినప్పప్పు, అలాగే ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే చాలు, ఎక్కువగా అవసరం ఉండద్దు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ బాగుండదు. ఇది ధనియాలు వేసుకున్న తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి కారం తగినట్టుగా వేసుకోవాలి. మన కారం ఎంత తినగలుగుతాం అంత చూసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర గుడక వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు గుడక వేసుకొని ఇప్పుడు చూసారా, ఈ పచ్చి కొబ్బరి ఇలా కొద్దిగా ఒక కప్పు అయితే తీసుకున్నాను నేను పచ్చి కొబ్బరి. మీరు పచ్చని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకొని కొంచెం బాగా ఇట్లా వేయించుకున్న తర్వాత కొద్దిగా అంటే ఒక స్పూన్ కానీ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా జస్ట్ ఒక 5 నిమిషాలు అలాగా బాగా మిక్స్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిచ్చి కాస్త మిక్సీకి అయితే పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లైనా దంచుకోవచ్చు. ఇప్పుడు మిక్సీలో వేసుకొని కాస్త కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, కొద్దిగా కల్లుప్పు వేసుకుంటే మనము కొద్దిగా వేసుకుంటే తర్వాత కొంచెం చూసి వేసుకోవచ్చని. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం పౌడర్ లాగా అంటే గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి.
చూసారా, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పులుపు ఉంటుంది. కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి చింతపండు. ఇంకా వాటర్ వచ్చేసి టీ గ్లాస్ చాలండి. ఈ టీ గ్లాస్ అయితే చాలు మనకు. ఇప్పుడు చూసారా, వెల్లుల్లిపాయలు వేసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ చట్నీ అంతా దీంట్లోకి అయితే ఒక కప్పులోకి అయితే తీసేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగనే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత అందులో మనము ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే చిటికెడు ఇంగువ ఉంటే వేసుకోవాలి, ఇంకా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. ఇంగువ వేసుకొని ఇప్పుడు పోపు అంతా కాస్త బాగా వేగనివ్వాలి. ఈ పోపు అంతా కాస్త వేగిన తర్వాత చట్నీ అయితే పోపులో వేసేసుకోవాలి. చూసారా, ఈ చట్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి లాస్ట్లో, అట్లాగా సరిపోతుంది. ఇంకా అంతేనండి, ఈ కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసినారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగనే ట్రై చేస్తారు. మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.